మొన్న ఉక్రెయిన్కి పాశ్చాత్య దేశాల సహాయం చేయడం వల్ల రష్యాపై వాళ్ళ ప్లాన్ ప్రకారం విరుచుకుపడ్డారు ఒకేసారి క్షిపణులు, డ్రోన్లతో. ఇది ఉక్రెయిన్ యొక్క ప్లాన్ కాదు, ఉక్రెయిన్ అడ్డం పెట్టుకుని రష్యాపై దాడి చేసినటువంటి పరిస్థితి అది. కానీ శనివారం రాత్రి రష్యా విపరీతంగా ఉక్రెయిన్పై దాడి చేసింది. ఈ యొక్క వివరాలన్నీ కూడా ఉక్రెయిన్కి సంబంధించినటువంటి సైనిక దళాలే చెప్పాయి. రష్యా 215 క్షిపణులు, 87 డ్రోన్లతో దాడి చేసింది. ఈ దాడిలో నలుగురు చనిపోయారు, 24 మంది గాయపడ్డారు. రివెంజ్. ఈరోజు రష్యాకి బలమైనటువంటి స్నేహితులు ఉన్నారు. భారత్, చైనా, ఉత్తర కొరియా ఇలాంటి దేశాల స్నేహంతో పాటు ఈ రోజు ఆపరేషన్ సింధూర్లో మన యొక్క రక్షణ ఆయుధాలు చూసి రష్యా కూడా ఈరోజు మన ఆయుధాలు కావాలని దిగుమతులు చేసుకుంటుంది. మనం ఎలాగో రష్యా దగ్గర నుంచి S-400, S-500 మరికొన్ని ఎలాగో మనం దిగుమతి చేసుకుంటున్నామో, అలాగే మనం రష్యా కలిసి బ్రహ్మోస్ క్షిపణులు తయారు చేశాం. అలాగే మనం సొంతంగా ఆకాశ క్షిపణులు తయారు చేశాం. బెంగళూరులో డ్రోన్లు తయారు చేయించాం. ఇప్పుడు ఈ బెంగళూరులో తయారవుతున్నటువంటి డ్రోన్లతో పాటు ఆకాశ క్షిపణులతో పాటు అలాగే మన బ్రహ్మోస్ కూడా, అంటే ఇప్పుడు వాళ్ళు మనం కలిసి తయారు చేసుకున్నటువంటి మన రెండు సంయుక్తంగా నిర్మించినటువంటి ఈ బ్రహ్మో క్షిపణులు కూడా ఇప్పుడైతే బాగా ఉపయోగపడుతున్నాయి ఏది రష్యాకి. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా మరి ఇంకా ఉక్రెయిన్ రష్యా ఏదైతే కాల్పుల విరమణ ఉందో అది మరి జరగనట్లే. ఎందుకంటే మొన్న ఉక్రెయిన్ చేసినటువంటి దాడి, అంటే అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ ఇవన్నీ వాటికి సహాయం చేస్తున్నాయి కదా ఉక్రెయిన్కి, ఆ యొక్క దాడికి ఈరోజు రష్యా ప్రతీకార చర్య అయితే చేపట్టింది. అందుకే కీవ్స్ పై విరుచుకుపడింది. నిజం చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రెండు దేశాలకి ఇక ఒప్పందం కుదిరే పరిస్థితులు ఉండవు. ఎందుకు అంటే అమెరికా కూడా ఇప్పుడు ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం తీసుకోవడానికి చూస్తుంది. ఆల్రెడీ దానికి జెలెన్స్కీకి అది ఇష్టం లేకపోయినా గత్యంతరం లేక చేసేదేం లేక, లేకపోతే ఇప్పుడు అమెరికాతో గనక విభేదాలు చూసుకుంటే రష్యా పూర్తిగా ఉక్రెయిన్ ఆక్రమించేస్తుంది. అందువల్ల అమెరికాతో చేతులు కలపాల్సి వచ్చింది. ఇప్పుడు అమెరికాతో చేతులు కలపడం వల్ల దాదాపు సగానికి సగం ఖనిజ సంపద మొత్తం పోయినట్లే. సో దీనివల్ల అమెరికాకే లాభం. సో ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ ఒకవేళ యుద్ధ విరమణ చేస్తే పరిస్థితి ఏంటి? ఈ యుద్ధ విరమణ చేసినా సరే రష్యా కొన్ని కండిషన్లు పెడుతుంది. ఇప్పుడు ఏదైతే స్వాధీనం చేసుకుందో ఆ స్వాధీనం చేసుకున్నటువంటి మొత్తం భూమి తనే తీసుకోవడమే కాకుండా మరికొంత భూభాగం కూడా రష్యా అడుగుతుంది ఉక్రెయిన్. సో రష్యా ఇప్పుడు యుద్ధం ఆపినా యుద్ధం కొనసాగించిన రష్యాకే లాభం.